అన్నెతుటి మరకలకు 70 ఏండ్లు నిండెనో, తెలంగాణ సాయుధ పోరాటపు గురుతులై, తెలంగాణ సాయుధ పోరాటపు గురుతులై, 4,500 అమరుల త్యాగము, అన్నెతుటి మరకలకు 70 ఏండ్లు నిండెనో, తెలంగాణ సాయుధ పోరాటపు గురుతులై, తెలంగాణ సాయుధ పోరాటపు గురుతులై. ఒక్కొక్క రాయి మలిచి చెక్కితే అది స్తూపమో, ఒక్కొక్క రాయి మలిచి చెక్కితే అది స్తూపమో, ఎందరో అమరుల త్యాగాలకు రూపమో. రాయికో చరిత రక్తపు సిరాచుక్క, రాయికో చరిత రక్తపు సిరాచుక్క, ఏ ఇంట పూసెనో ఆ ఎర్రని మల్లెలు, అన్నెతుటి మరకలకు 70 ఏండ్లు నిండెనో, తెలంగాణ సాయుధ పోరాటపు గురుతులై, తెలంగాణ సాయుధ పోరాటపు గురుతులై. దొరికిన వారిని దొరికినట్లు నరికిరి, దొరికిన వారిని దొరికినట్లు నరికిరి, బురుజు కోట వద్ద వరసబెట్టి కాల్చిరో, బురుజు కోట వద్ద వరసబెట్టి కాల్చిరో, ఆడ మగ అనే తేడాలే మరిచిరో, బైరను పల్లి నాటి బలిదానము సాక్ష్యము, అన్నెతుటి మరకలకు 70 ఏండ్లు నిండెనో, తెలంగాణ సాయుధ పోరాటపు గురుతులై, తెలంగాణ సాయుధ పోరాటపు గురుతులై. దొడ్డి కొమరయ్య బందగి ఐలమ్మలు, దొడ్డి కొమరయ్య బందగి ఐలమ్మలు, విముక్తి కోసమై పశువులు బాసినరో, తొలి కెరటంగా చరిత్రలోకెక్కిరో, సాయుధ సమరానికి పీఠమై నిలిచిరో, సాయుధ సమరానికి పీఠమై నిలిచిరో, అన్నెతుటి మరకలకు 70 ఏండ్లు నిండెనో, తెలంగాణ సాయుధ పోరాటపు గురుతులై, 4,500 అమరుల త్యాగము, 4,500 అమరుల త్యాగము.